కూడా వెళ్ళిపోతుందండి. ఇది వచ్చేసి మనకు ద్వారక తిరుమల దగ్గరకు వెళ్తుంది. ఈ బండి లోడ్ అయిపోయింది. యాక్చువల్గా దీంట్లో పైన పిల్లలేసి కింద Tmr వేయాలనేసి చెప్పాను, కానీ మాధవ్ మర్చిపోయేసి ఆ బండి ఇటు ఆ బండి అటు పెట్టేశాడు. సో ఆ అడ్రస్ చెప్తాను బ్రదర్ తోటి. నమస్తేనా, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నాను.
ఏం పేరు అన్నారన్నా?
కిషోర్ అన్న నా పేరు.
కిషోర్. ఎక్కడి నుంచి ఉందా మన లొకేషన్ వచ్చేసి?
ద్వారకా తిరుమల అన్న.
ద్వారక తిరుమల. సో మనం అనుకున్న పిల్ల సైజ్ ఏదన్నా వచ్చేటప్పుడు అనుకునింది?
వచ్చేటప్పుడు అనుకున్నది ఫైవ్ మంత్స్ అన్న, కానీ అవి దొరకలేదు.
ఫైవ్ మంత్స్ దొరకలేదు. ఇప్పుడు మన దగ్గర ఉండే పిల్ల ఎన్ని నెలలది అయి ఉంటుందన్నా?
ఇంచుమించు ఏడు నెలలు ఉంటుంది అన్న.
ఏడు నెలల వయసు ఉంటుంది.
ఏడు నెలలు
మీ అందాజుగా లైవ్ వెయిట్ ఎంత పడుతుందన్నా? ఇది మాంసం కానీ లైవ్ వెయిట్ కానీ?
ఇరవై కేజీలు ఉంటుంది.
ఇరవై కేజీలు పైనే ఉంటుంది.
ఇరవై కేజీలు పైనే ఉంటుంది.
ఇరవై కేజీలు అనేది పైనే ఉంది.
ఓవరాల్గా చూస్తే పైనే ఉంటుంది.
సో మొదటి బ్యాచ్ ఎంత పడిందన్న మనకు?
మొదటి బ్యాచ్ వచ్చి మొత్తం మీద పదకొండు వేలు అట్లా పడింది అన్న బ్యాచ్ ఒక పెయిర్ వచ్చి
రెండు కలిపేది ఇరవై మూడు ఒకటి కొన్నాం, ఇంకొకటి కొన్నాం, మళ్ళీ ఇంకొక రెండు కొనాలా కాబట్టి యావరేజ్ మీద ఇరవై రెండు వేలు అనేది జత పడింది.
ఇరవై రెండు వేలు. అరవై
సో ట్రాన్స్పోర్ట్ ఎంత అయిందన్న మనకు?
ట్రాన్స్పోర్ట్ వచ్చి హండ్రెడ్ కిలోమీటర్స్కి నాలుగు వేలు,
నాలుగు వేలు. ఆ లెక్కన ఎంత డిస్టెన్స్ ఉంటే ఆ
నాలుగు నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది.
నాలుగు వందల యాభై వస్తుందా? పదహారు పద్దెనిమిది వేలు బాడుగ అనేది ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
పద్దెనిమిది వేలు.
మార్కెట్ ఎలా ఉందన్న ఈరోజు?
మార్కెట్ బాగాలేదన్న, మేము అనుకున్నట్టయితే బాగాలేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
బాగలేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
సో ఇట్లా అనుకోలేదు మేము.
అవును. సో ఫైనల్గా వచ్చేటప్పటికి ఇప్పుడు కొద్దిగా అటు ఇటుగా మారి ఉంది.
లేదు, యాక్చువల్గా మీ యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చాము ఇక్కడికి. మీరు చెప్పి నా ఫోర్ మంత్స్ నుంచి నేను ఫోన్ చేస్తాను ఉన్నాను మీకు, కానీ అక్కడ వచ్చిన తర్వాత చూస్తే మనం మాట్లాడినట్టయితే లేదు ఈరోజు.
ఆ పిల్ల నాలుగు వారాల నుంచి లేదు ఆ పిల్ల. అవును, లేదు, పెద్ద పిల్ల కొనాల్సి వచ్చింది.
ఆ హెవీ మాకు పడింది, నేను చెప్తున్నాను, మనీ ఎక్కువ అయింది.
అవును, రేట్లు ఎక్కువగా ఉన్నాయి.
అవును, ఈ అంటే యాక్చువల్గా పదహారు వేలు పద్నాలుగు వేలు పదహారు వేలు పడుతుంది అనుకున్నాం.
అవును, మనం ఎక్కడ
ఇక్కడికి వచ్చేసరికి ఇరవై ఒకటి ఇరవై రెండు పడింది.
మనం అనుకున్న పిల్ల రాలేదు అసలుకి. ఒకే బ్యాచ్ వచ్చింది, ఆయన చాలా పైకి నిలబడ్డాడు.
రాలేదు, అసలు రాలేదు, అసలు లేదు.
సో సంతోషం అన్న, కలుద్దాం అన్న. ఇవి వచ్చేసి ఎర్లీ మార్నింగే మనం అడిగాం ఈ బ్యాచ్ని వచ్చేసి. సో ఇది కూడా అమ్ముడుపోయింది. మన సబ్స్క్రైబర్ ఇక్కడ ద్వారక తిరుమల దగ్గరకు వెళ్తున్నాయి ఇవి. సో ఒక ఇరవై ఐదు ఇరవై మూడు పిల్లలు ఇవి. సో బరువు వచ్చేటప్పటికి ఉన్నాయి ఇరవై చిల్లర ఉన్నాయి ఇవి. పొద్దున్నే నాలుగో గంటకే అడిగాను నేను ఇది. పొద్దున్నే నాలుగు గంటకి నిలబడి ఉంటే అప్పుడే అయిపోయి ఉండేది. వస్తాను, నాలుగు గంటకే అయిపోయి ఉండేది. కానీ ఇప్పుడు కొనేస్తున్నాం. మన సబ్స్క్రైబర్ ద్వారక తిరుమల దగ్గర నుంచి వచ్చున్నారు బ్రదర్. ఆయన ఫామ్ కూడా తీయాలా, అటే వెళ్తున్నాను. రేపు విజయవాడ వెళ్తున్నాను, మర్చిపోయాను. రేపు శనివారం సాయంత్రం విజయవాడ వెళ్తున్నాను. ఏలూరు విజయవాడలో రేపు వీడియోలు ఉన్నాయి. న్యూజివీడు, ఆగిరిపల్లి, గుడివాడ, కంకిపాడు ఈ మూడు దగ్గరలో రేపు వీడియో షూట్ ఉంది. సో ఈ బ్యాచ్ కొనేస్తున్నారు అన్నగారు. కిషోర్ అన్న, కిషోరే కదా?
సో బ్రదర్ కొని ఉన్నారు ఇవి. సో ఇంకా కొనాలా, అన్నీ కొన్న తర్వాత బ్రదర్ తోటి మాట్లాడిస్తాను నేను, ఆయన పర్సనల్గా వీడియో తీసి మాట్లాడిస్తాను. సో ఇవి ప్రస్తుతానికి వచ్చేసి nineteen thousand five hundred pair పడి ఉందండి. ఇది పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది దీని ధర అయిపోయి ఉంది. సో లైవ్ వెయిట్ ఇరవై పైనే ఉంటుంది కానీ ఇరవై కింద అనేది ఉండదు. అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది ఉంటుంది నికరంగా. అక్కడుండే పిల్లలు నల్ల పిల్ల కాడి నుంచి అటు పిల్లలు ఎక్కువ లైవ్ వెయిట్ ఉంటాయి, ఇవి కొద్దిగా మీడియం ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది నికరంగా ఉంటుంది. పంతొమ్మిది వేల ఐదు వందల మీద కొని ఉన్నారు. ఇందాక చూపించిన మేకలు అమ్ముడుపోయినాయి, పెద్ద మేకలు, అది కూడా వీడియో తీసుకొని వస్తాను కొద్దిగా. So nineteen thousand five hundred pay बिक चुके अभी twenty three twenty four average live weight, twenty four ఆరామ్సే रहता है जानवर. ఇరవై నాలుగు కేజీలు ఈజీగా ఉంటుంది అనేసి అంచనా నాది, ఖచ్చితంగా ఉంటుంది. బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. ఇది రెండు సార్లుగా బేరాలు చేశారు. మాకు తెలిసిన వాళ్ళు ఒకరు బేరం చేశారు దీన్ని, అప్పుడు ఇవ్వలా, ఇప్పుడు ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం. మొత్తం డెబ్బై డెబ్బై చిల్లర కదా ఇవి, అరవై చిల్లర, నలభైయా, మూడు తాళ్ళు
నలభై మూడు తాళ్ళు వచ్చి అరవై ఒకటి.
అదే మిగతా అదే ఈ నలభై సెలక్షన్ మీద తీసుకున్నారు. ఇప్పుడు ఇవి ఎంత పడ్డాయనేది అడిగి తెలుసుకుందాం. ఆ బులుగు షర్ట్ వేసుకుని ఉండే వ్యక్తి కొనింది ఇది, ఎంత ధర పడింది అనేది అడుగుదాం మనం ఒకసారి. ఎంతకైనా ఎంతకైనా?
ఇరవై మూడున్నర.
సో నలభై పిల్లలు ఇవి, నలభై పిల్లలు వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలకి కొని ఉన్నారు. Twenty three thousand five hundred final pay ఖరీద్కే. Live weight ఉంటాయి ఇవి అన్నీ. ఇందాక మూడు తాళ్ళు ఉన్నాయి పెద్ద పిల్లలు, ఇరవై ఐదు ఇరవై నాలుగు అలా ఉంటాయి లైవ్ వెయిట్. ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు అలా ఉంటాయి, కిందకైతే ఉండదు. ట్వంటీ త్రీ థౌజండ్ పే ఖరీద్కే. ఇరవై మూడు వేలకినా ఐదు వందలకా? ఎంత కొనింది ఎంతకి? ఐదు వందలు. ఇరవై మూడు వేల ఐదు వందలకి తెగింది ఇది ఫైనల్గా. ఇదిగో అక్కడ కూడా ఇంకొక బేరం జరుగుతుంది ఫైనల్ స్టేజ్లో. పెద్ద పిల్లలు అవి, ఇంకా పెద్ద పిల్లలు అవి. అమ్ముడు పోయిందండి, పద్దెనిమిది వేల ఆరు వందలకు పోయింది. అంటే చివర్లో వీడియో చివర్లో మనం చూసాము ఇది. ఒకటికి నలుగురు వచ్చి బేరం చెప్పే లోపల ఏంటంటే ఇంకా పైకి వెళ్ళిపోయారు. ఈ పిల్లలు బాగున్నాయి, కానీ నేను ఇరవై పిల్లలే ఉంటే నాకు పడతాయేమో అనుకున్నా. నా బడ్జెట్ పదహారు వేలు లోపల ఉంది, కానీ ఈ పిల్లలకి నేను పద్దెనిమిది వేలు దాకా పెడదాం అనుకున్నా, కానీ పద్దెనిమిది వేల ఆరు వందలు పెట్టి కొన్నారు వీళ్ళు. పద్దెనిమిది పద్దెనిమిది లోపల లాగదాం అనుకున్నా, కానీ వాళ్ళు కొనేశారు. పద్దెనిమిది వేల ఆరు వందలకి కొనేశారు ఈ బ్యాచ్ని. Eighteen thousand six hundred pay batch హోగా. అక్కడ ఏదో మళ్ళీ ఒక పది పిల్లలు వచ్చినట్టున్నాయి, చూద్దాం ఆ పిల్లలు ఏమైనా అమ్మకానికి ఉన్నాయేమో చూద్దాం.
ఇక్కడ కనిపించే కట్ట వచ్చేసి మనం హిందూపురం హిందూపురం సబ్స్క్రైబర్స్కు మనం చివరిలో కొన్నాం అనమాట. సో స్టార్టింగ్లో వెళ్ళి అడిగినప్పుడు డైరెక్ట్గా ఎవరైతే సబ్స్క్రైబర్స్ హిందూపురం నుంచి వచ్చారో వాళ్ళే అడిగారు దీన్ని. సో పద్నాలుగు దాకా అడిగారంట. పక్కనుండే వాళ్ళు తీసుకుని పోయి అడిగినప్పుడు పద్నాలుగున్నర దాకా వాళ్ళు పెట్టారంట, అప్పుడు ఇవ్వలేదు. నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఇది పదిహేను వేల దాకా కూడా అడిగారు వేరే వాళ్ళు దీన్ని, ఇది ఇవ్వలేదు. సో ఫైనల్గా పది పదిన్నర టైంలో ఈ కట్ట ఏదైతే ఉందో పద పదమూడు వేల ఐదు వందలకి నేను ఈ కొన్నాను. ఇది ఎవరైతే హిందూపురం నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చారో ఇక్కడ రేట్లు సెట్ కాక పిల్లలు బాగలేదు, దొరకలేదు మనకు కావాల్సిన బడ్జెట్లో అనేసి వెళ్ళిపోయినారు. వాళ్ళు తిరుపతి దాటేసిన తర్వాత మళ్ళీ ఈ బ్యాచ్ కాడ నేను నిలబడేసి మాట్లాడడం జరిగింది. మొత్తం యాభై ఎనిమిది పిల్లలు ఇవి. యాభై ఎనిమిది పిల్లలు మళ్ళీ నేను అదే పదమూడు స్టార్టింగ్లో నేను పదమూడు వేలకు అడిగాను. అదే పదమూడు వేల కాడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో వాళ్ళు పద్నాలుగు దగ్గరకు వచ్చి ఆగారు. పదిహేనున్నరకు కంటే తక్కువ ఇవ్వను అన్న పిల్లని పద్నాలుగు వేల దాకా వచ్చి ఆగారు. నేను పదమూడు వేల మీద నిలబడ్డాను. చివరి దాకా కూడా అదే పదమూడు వేల మీద నిలబడ్డాను అనమాట. సో ఇంకా ఫార్మర్ తోటి అదే ఆ సబ్స్క్రైబర్స్ తోటి మాట్లాడి చేసి ఇది పదమూడు వేల ఐదు వందల దాకా ఫైనల్ చేశాను. అంటే వాళ్ళు మనకు వాళ్ళు ఫామ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ రోజు దాకా ఇప్పటి వరకు మన దగ్గరే కొంటున్నాను అనమాట పిల్లలు. ప్రతిసారి నేనే పిల్లలు కొని పంపిస్తూ ఉంటాను అనమాట. ఈసారి వీళ్ళు వచ్చి ఇప్పటికీ రెండు సార్లు వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయారు. ఇంకా దీన్నే మాట్లాడి చేసి పదమూడు వేల ఐదు వందలకు బేరం చేసి పంపించాను. అంటే వాళ్ళు సంత నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత బండి మాట్లాడేసి ఇక్కడ రేట్లన్నీ సెట్ చేసి పంపించేసాను. ఇది పదమూడు వేల ఐదు వందల మీద యాభై ఎనిమిది పిల్లలు కొనడం జరిగింది. తర్వాత <clears throat> next batch దీంట్లో ఏం జరిగిందంటే అది కూడా కొద్దిగా చూపిస్తాను. మొత్తం యా డెబ్బై రెండు పిల్లలు కొన్నాను. అక్కడికి యాభై ఎనిమిది పిల్లలు పదిహేను వేల ఐదు వందలకి. ఈ పద్నాలుగు పిల్లలు వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు కొన్నాను. అంటే ఇది పద్దెనిమిదిన్నర వెయ్యి అలా బేరం పెట్టినా కానీ ఇవ్వలేదు. అది పద్దెనిమిదిన్నర పైన ఉండింది. దీంట్లో ఉండే కట్టలు వచ్చేసి చాలా పైకి అమ్మారు, ఇరవై మూడు వేల ఐదు వందలకి ఏమో అమ్మారు. ఇది పదహారు వేల ఎనిమిది వందలకు ఈ బ్యాచ్ కొనివ్వడం జరిగింది. సో చివరిగా మార్కెట్ చివరిలో పది గంటల టైంలో అనమాట ఇవన్నీ. సో ఇది వచ్చేసి మొత్తం యాభై ఒకటో యాభై రెండో కట్ట ఇది. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపించేది వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలకి ఫైనల్గా అడిగాను అనమాట. ఆయన పదిహేడు వేలకి ఇస్తానన్నారు. స్టార్టింగ్లో పద్దెనిమిది వేల ఆరు వందలకు భయాన పెట్టినా కానీ వంద రూపాయలు ఇవ్వలేదు. అలాంటిది ఈ ముందర తాడు ఏదైతుందో అది పదహారు వేలకు కొన్నాం. విజయవాడ గొళ్ళ విజయవాడకు పంపించాం అనమాట. శామ్ గారు అనేసి ఆయన డబ్బులు పంపించేశారు. ఆ వీడియో నిన్న మీరు చూసుంటారు. ఈ ముందరుండే కట్ట పదహారు వేలకి ఆయన కొని పంపించాం. వెనకాల ఉండే కట్ట వచ్చేటప్పటికి ఏంటంటే పదహారు వేల ఎనిమిది వందలకి లాస్ట్కి వచ్చి నిలబడ్డారు.
ఏదో ఒకవైపు దాన్ని ఇప్పుడు.
సో ఈ ఇరవై పిల్లలు <clears throat> నిన్న హైదరా విజయవాడకు పంపించింది శ్యామ్ గారు అనేసి. ఆయనకి ఒక ఒకటిన్నర టన్ను Tmr ఈ ఇరవై పిల్లలు వేసి పంపించాం. ఆయన ముందుగానే డబ్బులు పంపించేశారు. సో మొదట్లో ఎంత ఎక్కువ ఉండిందో ధరలు చివరిలోకి వచ్చేటప్పటికి ఒక మూడు నాలుగు కట్టలే ఉన్నాయి, ఎక్కువ లేవు. అంత కిందకి దిగిపోయింది అనమాట. ఇంకొక చిన్న వీడియో కూడా వస్తుంది, అంటే చిన్న పిల్లల వీడియో, రెండు నెలల పిల్లల వీడియో కూడా వస్తుంది. అది కూడా ఒక ఎనిమిది నిమిషాల దాకా ఉంది. ఆ పిల్లలు ఆగిపోయినాయి. స్టార్టింగ్లో ఎంత ఎక్కువ ధరలు ఉన్నాయో చివరిలో అంత తగ్గిపోయినాయి అనమాట ధరలు.